ఈ పొలంలో చిల్లి పంట వేసినప్పుడు నాకు ఆ డౌన్ స్ట్రీమ్ లో మొత్తం చనిపోయేది. 25 నుంచి 30 రోజులు కంటిన్యూస్ గా వర్షాలు పడ్డాయి. ఈ పాటికి మేము 2-3 పట్లేరు వేయాలి. నీమ్ జాపు నేను వాడినందువల్ల ఎక్కడ కానీ ఒక మొక్క కూడా డ్యామేజ్ కాలేదు. ఈ మిర్చి తోట నాదే, వెంకటేశ్వర రెడ్డి అని కుడి క్రాస్. ఇందులో నీమ్ జాబ్ వాడాను. నీమ్ జాబ్ ఒక 25 to 30 days crop ఉన్నప్పుడు వాడాను. ఈసారి కూడా వర్షాలు మాకు 25 నుంచి 30 రోజులు కంటిన్యూస్ గా వర్షాలు పడ్డాయి. ఈ ప్లాట్ లో నాకు గత లాస్ట్ 3-4 ఇయర్స్ బ్యాక్ ఈ పొలంలో చిల్లి పంట వేసినప్పుడు నాకు ఆ డౌన్ స్ట్రీమ్ లో మొత్తం చనిపోయేది. ఈ వర్షాలకు కూడా ఆ నీమ్ జాబు నేను వాడినందువల్ల ఎక్కడ కానీ ఒక మొక్క కూడా డ్యామేజ్ కాలేదు. ప్లస్ గ్రోత్ కానీ ఇది కానీ నేను ఫర్టిలైజర్ కూడా ఒకటే సింగిల్ ఫర్టిలైజర్ ఇచ్చాను ఇప్పటి వరకు. 65 రోజులు క్రాప్ ఇప్పుడు ఇంతవరకు ఒకటే సింగిల్ ఫర్టిలైజర్ ఇచ్చాను. అయినా కూడా నాకు గ్రోత్ కానీ ఈ పాటికి మేము 2-3 ఫర్టిలైజర్ ఇవ్వాలి, కానీ ఒక సింగిల్ ఫర్టిలైజర్ ఇచ్చాము. ఈ నీమ్ జాబు వాడినందువల్ల నాకు గ్రోత్ కానీ ఇది కానీ ఎక్కడ కూడా తేడా లేదు. ఇదే ప్లాట్ లో కొంత నేను నీమ్ జాబ్ వాడంది ఉంది, నేను వాడడానికి అనుకూలంగా కుదరలేదు, మనుషులు దొరకక. దీనికి దానికి చాలా తేడా ఉంది. నాకు లాస్ట్ ఒక 3-4 సంవత్సరాల కిందట బాగా కింది పక్కన బాగా డ్యామేజ్ అయ్యేది. ఇంతవరకు అయితే ఈ సంవత్సరం ఇంత వర్షాల్లో కూడా నాకు డ్యామేజ్ కాలేదు.
ఏమంటే మీరు 2-3 సార్లు ఫెర్టిలైజర్ ఇస్తాను అనేవారు కదా, అంటే వర్షాల వల్ల ఇవ్వలేదా లేకపోతే అవసరం లేదనుకున్నారా?
అవసరం తగ్గియాలని సార్, మనం గ్రోత్ ఫిట్ ఈ నీమ్ జాబ్ వాడినందువల్ల ఫర్టిలైజర్ని తగ్గియాలనే కాన్సెప్ట్ మీద ఫర్టిలైజర్ కూడా నేను ట్రయల్ చేస్తాను సార్.
అవసరం తగ్గి.
ఈ ప్లాట్ లో కూడా అచ్చంగా గ్రోత్ ఫిట్ ఒక 5 రోజులు వాడతాను. అందులో ఫర్టిలైజర్ కానీ ఏమి కానీ ఇవ్వను. చూద్దాం డిఫరెన్స్ మనకు ఒకవేళ ఎంత ఈల్డింగ్ తక్కువ వచ్చినా అదేం పెద్ద మనకు లాస్ కాదు.
అవును
మనం అబ్జర్వేషన్ చేద్దాం.
అవును, ఎస్,
ఒక 5 రోజులు మాత్రం ఓన్లీ గ్రోత్ ఫిట్, స్ప్రేయింగ్ మాత్రం మొత్తం చేసుకుందాం.
గుడ్,
కావాలంటే స్ప్రేయింగ్ కూడా కొంత వదిలేద్దాం, చేద్దాం.
అలాగే ట్రై చేయాలి అది.
మన కాన్ఫిడెన్స్ వస్తే మనం ఒక 10 మంది రైతులకు చెప్పడానికి అనుకూలంగా
అవును
ఇది మంచి
ఉంటుంది.
అవును
మంచి అంటే 5 రోజులు దాంట్లోనే చేస్తే ఈల్డ్ ఒకవేళ తగ్గినా ఎక్కినా దీని కూడా లెక్కేస్తాం కదా సార్, దానికి కాస్ట్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ కూడా లెక్కేస్తాం,
మనకు కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రావాలి కదా. ఇప్పుడు లెక్కేస్తాం కదా, కాస్ట్ ఆఫ్ ఇది అన్ని లెక్కేసుకుంటాం
అన్ని
ఇక్కడ వచ్చింది లెక్కేస్తాం, దీనికి ఇన్వెస్ట్ చేసింది ఇక్కడ వచ్చింది.
మనం.
బేరీ చేస్తే ఎక్కువ సరి సమానంగా ఉన్న ఫలాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం.
మరి అంతే కదా సార్. ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్ పొలాన్ని ఫర్టిలైజర్ తగ్గించుకొని ఆరోగ్యం సార్, మనం ఆరోగ్యంగా ఉంటే దేశం ఆరోగ్యంగా ఉంటే బాగుంటది అన్నట్టుగా భూమి ఆరోగ్యాన్ని కాపాడుకునేది కూడా ముఖ్య ప్రధాన పాత్ర అని నేను అంటాను ఇప్పుడు.
అవును. అదే. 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 అవును. ఇక్కడ ఇంకొకటి ఏంటంటేనండి, మనకి క్రాప్ డ్యూరేషన్ కూడా కటింగ్ టైం పెరిగిందండి చాలా. అది కూడా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మీకును మామూలుగా మిర్చి పండించే వాళ్ళకి మీరు ఎలాగూ ఎరువులు బాగా తగ్గిస్తానంటున్నారు. మీ కాస్ట్ ఆఫ్ ఇన్పుట్ ఎంత అవుతుందండి? అంటే మనకి బలానికి ఇచ్చే మందులు మీరు తక్కువ వాడుతున్నారు కదా మిగతా రైతుల కంటే, తేడా ఎంత ఉంటుందండి?
నాకు వాళ్ళకు ఈల్డింగ్ లో అయితే ఏం తేడా లేదు సార్.
ఈల్డ్ ఎంత తేడా ఉంటుంది?
కాస్ట్ ఆఫ్ ఇది కల్టివేషన్ కాస్ట్ లో లెక్కేస్తే ఒక 25-30% నాకు తక్కువనే ఉంటుంది.
అది
అంటే మేము వాళ్ళకి 1,00,000 అయితే మీకు 70,000 అవుతుంది.
70,000 అది మాత్రం ఖచ్చితంగా.
అది
ఈల్డింగ్ లో మాత్రం ఏం పెద్దగా డిఫరెన్స్ లేదు
ఈల్డ్ సేమ్ వచ్చింది కదా
అది.
సార్. ఇంకా వాళ్ళు ఫర్టిలైజర్ వేసినందువల్ల ఇంకా ఎక్కువ కెమికల్స్ కొట్టాల్సిందే, అన్ని ఖర్చులు పెంచుకోవడం తప్ప ఏం
సార్. ఇక్కడ 2 సార్లు ఎక్కువ వేస్తే అక్కడ 4 సార్లు ఎక్కువ స్ప్రే చేయాలి, అదైతే తప్పదు.
లేదు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా
2 సార్లు ఫర్టిలైజేషన్ ఎక్కువ అయిందంటే 4 సార్లు స్ప్రే రావాలి.
4 సార్లు
మరి మీరందరూ మంచి ఫ్రెండ్స్ కదా, మీరెందుకు ఫాలో కావట్లేదు?
ముందు ఈయన చేస్తున్నాడు కదా.
అరే ముందర ఈయన చేస్తున్నాడని 3 సంవత్సరాల నుంచి ముందర ముందర అంటే ఆయన ముందరే ఉంటాడు, మీరు వెనకే ఉంటారు. అలా
చేసాం సార్, మేము కూడా తీసుకుంటామండి.
మేము ఆయనకు
నేను అంటున్నా ఒకటి, కాదు కాదు, ఇక్కడ ఒకటి క్లియర్గా చెప్తా.
అలాగే.
నేను ఎవరిని కూడా మీరు మాది వాడండి అని అడగను. నేను మిమ్మల్ని ఇప్పుడు ఆయన వాడే విధానంలో ఆయన సింగిల్ టైం ఫర్టిలైజర్ వాడారు, అది మాది కాదు. ఏ రైతైనా సరే ఎరువులు తగ్గించుకోగలిగితే భూసారం పెరుగుతుంది. ఇది ఫండమెంటల్ కదండి. మీరు ఆ 2 కట్టల్ని ఒక కట్ట ఎందుకు చేయరు?
భూమిలో కోటాని కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ మనం ఫర్టిలైజర్ వాడినందువల్ల ఆ సూక్ష్మజీవులన్నీ చనిపోతున్నాయి. మళ్ళా రిపీట్ మనం ఫర్టిలైజర్ తగ్గించుకొని ఇలాంటివి వాడుకుంటే మళ్ళా
రీజనరేట్ చేయాలి.
రీజనరేట్ చేసినట్లు అవుతుంది.
కర్బన్ పర్సంటేజ్ పెంచుకోవాలి.
మనం పెంచుకోవాలి మనం.
అవును, అంటే మనకి దాదాపు అది 6కు 7కు పడిపోయినట్టుంది
ఎక్కడ 6 7 0.03 0.05 ఉంటే వీరుడు
ఆరుకెక్కడ sir? 0.5 0.5 below 0.5
ఇక్కడ.
అంతే.
ఏం sir మరి?
0.5 sir,
0.5 ఉంటే గొప్ప.
చాలా తగ్గిపోయింది. అది మినిమం 2% పైన ఉండాలి. కనీసం 5, 7 ఉన్నాయి కూడా ఇంకా చాలా
ఇక అది ఉంటే మనం ఇక్కడ నడుస్తుంటే ఒక స్పాంజ్ బెడ్ మీద నడిచినట్టుగా ఉంటుంది.
స్పాంజ్ పెట్టిన. ఇప్పుడు ఆ కర్బన శాతం ఉన్నప్పుడే భూమిలో ఉన్న బ్యాక్టీరియాలు కూడా దాన్ని రీజనరేట్ అంటే డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది.
అవును,
ఇంకా భూమిలో కర్బన శాతం లేనప్పుడు ఆ బ్యాక్టీరియా
అందులో మెయిన్ వాన్ పాములే ఏడా కనిపించలేదు. వాన్ పాములు ఉంటే అది ఇది కింద పైకి
అవి వచ్చినాయి అంటే అవి వచ్చినాయి అంటే కెమికల్ బాగలేదని, దానికి ఇష్టమైన ప్లేస్కి వస్తున్నాయేమో అంతే.
కెమికల్ ఆ పొలంలో ఎక్కువ
నా పొలంలో చెప్పులు తిరిగి పొద్దున్న సాయంత్రం తిరిగే వరకు తిరిగినా కూడా ఏమనిపించదు. వేరే వాళ్ళ చేలో ఒక గంట తిరగలేరు, చెప్పులు లేకుండా పొలంలో తిరగలేరు.
హార్డ్గా హార్డ్
అంటే ఆ కాళ్ళకు ఒత్తుకోవడం అంత మెత్తగా ఉండదు, హార్డ్
మెత్త మెత్త.
హార్డ్.
ఉంటది, మొత్తం హార్డ్గా ఉంటది. నా చేలో నువ్వు ఎక్కడైనా తిరగచ్చు.
ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారికి ఏమన్నా ఈ 5 రోజులే వేసి చూడండి తేడా.
5 రోజులు పిండి మానేద్దాం.
ఏమవుతుంది?
మానేసి ఇచ్చేద్దాము. కొన్ని ఏమో ఫర్టిలైజర్ కమ్ము గ్రోత్ ఫిట్ వాడదాం. వాడినప్పుడు చూద్దాం డిఫరెన్స్
ఇప్పుడు మనం రీసెర్చ్కి ఎలా బోర్డు పెట్టామో, ఈ 5 రోజులు ఏమీ వేయలేదు, ఈ 5 రోజులు గ్రోత్ ఫిట్ వేసాము, ఇదిగో ఓ 2 గ్రాములు 20 గ్రాములు 200 గ్రాములు వేసాము అనేది ఒకటి పెట్టుకుందాం.
చేద్దాం. ఒకసారి